మా భక్తులందరూ గమనించండి. మనము అందరూ కూడా గణపతిని తయారు చేయండి. దయచేసి గణపతిని తయారు చేయండి. అందరికీ అన్ని ద్రవ్యాలు వచ్చి ఉన్నాయి కదండి. దయచేసి గణపతిని తయారు చేసి తమలపాకులోకి పసుపు వేసుకుని చక్కగా కలిపి నాలుగు చోట్ల అలాగే పైన శిరస్సు పైన కూడా కుంకుమ బొట్లు పెట్టండి. మా అందరూ కూడా నమస్కారం చేయండి అమ్మా. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. శ్రీ మహాసరస్వతి నమో నమః. అందరూ కూడా నమస్కారం. చేతిలోకి తాంబూలాన్ని తీసుకుని చేత్తో పట్టుకోండి అమ్మా. తాంబూలాన్ని తీసుకుని చేత్తో పట్టుకోండి. గణానాం త్వా గణపతిగం భవ భవశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణా మన్మహాగణాధిపతయే నమో నమః. ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజనీవతి ధీనామవిత్రయవతో ఆనో దివో బృహతః పర్వతాదా సరస్వతి యజదాగం తు యజ్ఞం భవం దేవీ జజుషాణా ఘృతాచి శక్మాన్నో వాచముషతి. గోత్రస్య నామధేయస్యాః యజమానస్య ధర్మపత్నీ సమేతస్య సహ కుటుంబస్య సభాంధవస్య సభాతృకస్య. మా అందరూ కూడా నమస్కారం చేసుకుని చెప్పండి అమ్మా. అస్మాకం మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం మమ జన్మలగ్న హంస వశాతు రాశి వశాతు గోచార వశాతు స్థితాః తేషాం గ్రహాణ ఏకాదశ స్థాన శుభ ఫల అవాప్యర్థం మమ గృహే ధన కనక వస్తు వాహన ధేను కాంచన సంపూర్ణ అనుగ్రహ ప్రసాద శ్రీ గంగానమ్మ దేవత, శ్రీ మహాలక్ష్మమ్మ దేవత, శ్రీ పోతురాజు బాబు దేవత ప్రీత్యర్థం సాయం సంధ్యా సమయేన. అందరూ కూడా పంచపాత్రలో మధ్యలో నీళ్లు పట్టుకోండి. ఆ పంచపాత్రకు చుట్టూ పసుపు రాసి మూడు చోట్ల కుంకుమ బొట్లు పెట్టండి. అలాగే ఆ పంచాన్ని అక్షతలు వేసి నమస్కారం చేయండి. మా దయచేసి అందరూ కూడా గమనించండి, పంచపాత్రకు చుట్టూ పసుపు రాసి మూడు చోట్ల కుంకుమ బొట్లు పెట్టండి. తరువాత ఆ పంచపాత్రలో ఒక పుష్పము, కొద్దిగా అక్షతలు ఉంచండి. తమలపాకులు ఉన్నవారు తమలపాకు కూడా వేసుకోవచ్చు. దయచేసి ఆలయ ప్రాంగణంలో ఉన్నవారందరూ కూడా నిశ్శబ్దముగా ఉండండి. దయచేసి అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాన్ని అందరూ కూడా చక్కగా తిలకిస్తూ ఉండండి. విధంగా కలశారాధనం కరిష్యే. కలశే గంధ పుష్పాక్షతైరభ్యర్చ హస్తేనాచాఛ కలహశ్చముఖే రుద్రకంఠే విష్ణు సమాశ్రితాః మూలే మాతృగణాశ్రితాః కుక్షౌతు సాగర సర్వే సప్తద్వీపా వసుంధ. పుష్పాన్ని గాని లేదా తమలపాకులు గాని చక్కగా ఆ పంచపాత్రలో చల్లండి. దేవం తర్వాత మీ శిరస్సు మీద నీళ్ళు చల్లుకోండి. దేవం ఆత్మానా పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, శిరః స్నపయామి. స్వామి వారి దగ్గర చక్కగా ఆ తమలపాకుతో కానీ లేదా ఆ పుష్పంతో కానీ చక్కగా నీళ్లు చల్లండి. శిరః స్నపయామి. ఓం యో వశివతమో రసః తస్య భాజయ దేహనః విషాతీరవమాతరః తస్మా అరంగమామవస్యక్షయ యజన్వథ ఆపో జనేథా జనః. శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. శుద్ధోదకస్నానం సమర్పయామః. ఓం జ్ఞానినే నమః. యామయాయ నమః. ఓం దాంతాయ నమః. ఓం బ్రహ్మద్వేషవర్జితాయ నమః.
ఓం బృహత్యుత్యాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం విభుదేశ్వరాయ నమః. ఓం రమార్చితాయ నమః. ఓం ఓం వాగధీశాయ నమః. ఓం సిద్ధిదాయకాయ నమః. ఓం దూర్వబిల్వప్రియాయ నమః. ఓం అవ్యక్తమూర్తయే నమః. ఓం ఆపద్బాంధవే నమః. ఓం శైలేంద్ర జగత్సంగ్రహ జయరక్షకాయ నమః.
గంగలమ్మ తల్లికి, గంగలమ్మ తల్లికి, గంగలమ్మ తల్లికి, గంగలమ్మ తల్లికి, గంగలమ్మ తల్లికి.
ఓం సర్వలావణ్య సుధాసార నీలమండల విగ్రహాయ నమః. ఓం సమస్త జగదాధారాయ నమః. ఓం వాగ్మినే నమః. ఓం మూషికవాహనాయ నమః. ఓం హృష్టాయ నమః. ఓం వరదాం శ్రీర్దోరా దివ్యర్జ్యోతిర్నమో. ఆ దీపానికి నమస్కారం చేసి దీపారాధన అక్కడి నుంచే అలా చూపించండి ఆ గణపతికి. ధూపమాగ్రాపయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రెండు నీళ్లు చుక్కలు ఆ గణపతి దగ్గర ఉంచండి. అధ నైవేద్యాయ చ. మీకు బెల్లం ముక్కలు ఇచ్చారు కదండి, ఆ బెల్లం ముక్కలు గణపతికి ఎదురుకుండా ఉంచి తమలపాకుతో కానీ లేదా పుష్పంతో కానీ.